అందరికీ నమస్కారం అండి. క్షమాదయ, ధైర్యం, వివేకం, ఆత్మాభిమానం కలబోసిన ఉదాత్తమైన స్త్రీ పాత్ర సీత. సీత లేనిదే రామాయణం లేదు. రాముని జీవితాన్ని కూడా అసలు ఊహించలేం. సీతలోని సుగుణాలు నేటి మహిళలకు ఎంతో ఆదర్శం. జనకుడు కుమార్తెగా శ్రీరామచంద్రుడి భార్య మహాసాధ్వీమణి సీతమ్మ తల్లి అని మనందరికీ తెలిసిన విషయాలు. కానీ సీత మహాశక్తి స్వరూపిణి. జనకుడు నాగేటి చాలుకు దొరక్క ముందే, రామచంద్రుని పెళ్ళాడక ముందు కూడా ఆ శక్తి ఉంది. ఆమె పేరుతో ఉపనిషత్తే ఉంది. దాని పేరే సీతోపనిషత్తు. అథర్వణ వేదంలో ఉంది. బ్రహ్మదేవుడు తన దగ్గరికి వచ్చిన వారికి వివరించిన విషయాలు ఉపనిషత్తుగా మారాయి. అవి సీతాదేవి మహత్యాన్ని వివరిస్తాయి. సీతాదేవి గురించి చెప్పాలంటే ప్రకృతి అంటే సీతాదేవి. అంతేకాదు, ప్రణవనాదమైన ఓంకారంలో కూడా ఆ తల్లే. రామ అన్న పేరులానే సీత అన్న పేరును కూడా ఉన్న రెండు అక్షరాలను తిరిగేసి వల్లివేస్తే అదే పేరు పదే పదే వినిపిస్తుంది. ఋగ్వేదంలో వ్యవసాయానికి అధినేత్రిగా సీత అనే దేవత కనిపిస్తుంది. అలానే జనకుడు భూమి దున్నుతుండగా సీత దొరికిందన్న సంగతి తెలిసిందే. అందుకే సీత అన్న పదానికి నాగటి చాలు అన్న అర్థం వస్తుంది. జ్ఞానభూమిలో పుట్టి జనక మహర్షి కనుసన్నల్లో పెరిగిన సీత బ్రహ్మవాదిని గార్గి చేత ప్రభావితమైంది. తద్వారా సకల ధర్మశాస్త్రాల్లో అపార జ్ఞాన సముపార్జితురాలైంది. రామాయణం సీతయశ్చరితం మహత్ అన్నాడు వాల్మీకి. సీత లేకపోతే రామాయణమే లేదు. సీత శక్తిత్రయ ప్రతీక అని వాల్మీకి చెప్పాడు. అంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతులకు ప్రతీక అని అర్థం. సీతమ్మకి ఎన్నో పేర్లు ఉన్నాయి. అవన్నీ ప్రకృతికి దగ్గరగా ఉన్న పేర్లే. సీత సస్య అంటే పండిన పంటను సీత అంటారు. సీత నభ, ఆకాశానికి సీత అనే పేరు ఉంది. సీత నద్యం, నదికి మరో పేరు సీత. సీతకు క్షమాగుణం కూడా ఎక్కువే. మరి భూదేవి తనే కదా, అందరినీ క్షమించగలగడమే సీతమ్మకు ఉన్న గుణం. సీతమ్మను అయోనిజ అని అంటారు. యోని ఆడవారి మర్మస్థానం, అదే మరో ప్రాణికి జన్మస్థానం. కానీ సీతమ్మ ఏ తల్లి గర్భంలో నుంచి జన్మించలేదు. అందుకే ఆమెను అయోనిజ అంటారు. యజ్ఞఫలంగా శ్రీరాముడు జన్మించినట్లే సీతమ్మ కూడా యజ్ఞఫలితమే. క్షమ, ధైర్యం, వివేకం, ఆత్మాభిమానం కలబోసిన ఉదాత్తమైన స్త్రీ పాత్ర సీతాదేవి. ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే నవమి తిథిని సీతానవమిగా జరుపుకుంటాం. సీత గురించి అనేక రచనలు చేశారు. వాటిల్లో కొన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. సీతాదేవి జన్మ గురించి అనేక వివాదాలు ఉన్నాయి. ఇవి వాల్మీకి వ్రాసినవి కాదు. రావణుడు నిజమైన సీతను అపహరించలేదని, రావణుడు లంకకు తీసుకువెళ్ళింది మాయ సీతని, ఇది పార్వతీదేవి పథకమని, యుద్ధం ముగిసే వరకు నిజమైన సీతను తన సంరక్షణలోనే ఉంచుకుంది. రావణుడు అపహరించిన త్రేతాయుగంలోని మాయ సీతే తరువాతి జన్మ ద్వాపర యుగంలో ద్రౌపదిగా జన్మించింది. రామాయణంలోని కొన్ని సంస్కరణలో సీతాదేవి రావణాసురునికి మరియు మండోదరికి పుట్టిన కుమార్తెగా, ఆమె జన్మకు ముందే జ్యోతిష్కులు వారి మొదటి బిడ్డకు వారికి నాశనానికి కారణమవుతుందని చెప్పడంతో చంటి బిడ్డ అయిన సీతను సుదూర ప్రాంతంలో పాతిపెట్టమని ఆదేశించాడు. అలా పాతిపెట్టిన సీత.